శ్రవణ నక్షత్రం వారికి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా విద్యార్థులకి పెద్ద అనుకున్నంత ర్యాంకులు, అనుకున్నంత మార్కులు వచ్చేలా కనపడలేదు. కాబట్టి ఎక్కువగా శ్రమ పడవలసిన అవసరం కనపడుతుంది. అయితే విద్యార్థిని విద్యార్థులు కొంచెం చదువు పట్ల దృష్టి సారిస్తూ మీ మీద మీకు నమ్మకం పెంచుకొని కాన్ఫిడెన్స్గా మీరు చదవగలిగితే మాత్రం మంచి ఉద్యోగ అవకాశాలు కూడా మీకు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వారికి స్థాన చలనాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. వృత్తిపరంగా గౌరవ మర్యాదలు తగ్గే అవకాశం కనపడుతుంది కాబట్టి చేసే పనులు శ్రద్ధ పెట్టండి. అలాగే వృత్తి వ్యవహార వ్యాపార రీత్యా అనేక రకాల ఒడిదుడుకులు అయితే మాత్రం ఈ సంవత్సరం ఎదురవుతాయి. కానీ వ్యాపారపరంగా మాత్రం వృద్ధిని, పురోగతిని బ్రహ్మాండంగా సాగిస్తారు. ఉమ్మడి వ్యాపారస్తులు అంటే పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా వివాహం కానిటువంటి వారందరూ కూడా శుభ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహ యోగ్యత కనపడుతోంది. ప్రేమించిన వాళ్ళతో వివాహాలు, ఇష్టమైన వాళ్ళతో వివాహాలు, ఆగిపోయిన సంబంధాలు ఎదరకు వెళ్ళాలతో పాటుగా ఎప్పటి నుంచో వివాహాలు అవక లేదా రెండో పెళ్ళిళ్ళు మూడో పెళ్ళిళ్ళు చేసుకున్నారు కూడా అవకాశాలు ఉన్నాయి. పిల్లల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి లేదా సంతాన ప్రయత్నాలు చేసే వాళ్ళకి అనుకూలతలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. రావాల్సిన మొండి బకాయిలు వసూలు అవుతాయి. ముఖ్యంగా రుణాలు తీర్చగలుగుతారు. కొత్త రుణాలు మంజూరు అవుతాయి. అలాగే కొత్త రుణాలు తీసుకుని వాహనాలు కొనడం కానీ, భూములు కొనడం కానీ, గృహాలు కొనడం కానీ కలిసి వస్తుంది. వ్యాపారాల కోసం కానీ, ఫ్యాక్టరీల కోసం కానీ పెట్టుబడి పెట్టి అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిపి సంతోషంగా కాలం గడుపుతారు. అలాగే విదేశీ ప్రయాణాలు కూడా బాగా యోగిస్తాయని చెప్పొచ్చు. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. అలాగే వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. చేసే వృత్తి పనుల పట్ల కానీ, వ్యవహార పట్ల కానీ ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటే బాగా కలిసి వస్తుంది. అనేక రకాల విషయాల పట్ల అవగాహన పెరుగుతుంది. అనేక రకాల వ్యవహారాల విషయాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. అలాగే ప్రతి పనిని సమర్థవంతంగా చేసుకోగలుగుతారు. అలాగే మీరు శ్రమకు తగ్గ ఫలితం అయితే మాత్రం కనపడుతుంది కాబట్టి ఈ సంవత్సరం కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా ఈ నక్షత్రం వారికి తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.